ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈ నెల 7వ తేదీ నుంచి కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కుజుడు సింహరాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి శుభయోగాలు ఉంటాయి, ఎలాంటి చెడు ఫలితాలు ఉంటాయి, సంబంధాల విషయంలో, కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ 7వ తేదీ నుంచి, అంటే జూన్ 6వ తేదీ అర్ధరాత్రి నుంచి, అంటే ఆల్మోస్ట్ జూన్ 7వ తేదీ నుంచి ఈ కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కుజుడు సింహరాశి ప్రవేశం చేయటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడో అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, వీళ్ళకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ఆ ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. అలాగే తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో రవి సంచారం చేస్తున్నాడు. పంచమంలో గురుబుధులు సంచారం చేస్తున్నారు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. వీళ్ళకి కుజుడు 6వ తేదీ అర్ధరాత్రి 2:20 నుంచి ఈ కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ సింహరాశి ప్రవేశం చేయటం వల్ల ఏంటంటే, ఆల్రెడీ సింహరాశిలో కేతు ఉన్నాడు. ఇప్పుడు వచ్చి ఆ కేతు దగ్గరకు వచ్చి ఈ కుజుడు కలిశాడు. ఈ కుజుడు కలిసి సప్తమ దృష్టితో అక్కడ రాహువుని చూస్తున్నాడు, జన్మరాశిని. ఈ కుజుడు ఈ సప్తమ దృష్టితో కుజుడు రాహువుని చూడటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, సాధారణంగా కుజకేతువులు రెండు కూడా దాదాపు ఒకటి మెయిన్ గ్రహం అయితే కేతు, కుజుడు ఇచ్చే ఫలితాన్ని కేతువు కూడా ఇస్తూ ఉంటాడు. అందువల్ల అంటే రెప్లికా అన్నమాట. కుజుడికి సంబంధించిన రెప్లికా కేతువు, కుజుడిచ్చే ఫలితాలనే కేతువు ఇస్తూ ఉంటాడు. ఈ రెండు గ్రహాలు, కుజుడు అంటేనే ఉగ్రగ్రహం, ఉగ్ర సంబంధమైన గ్రహం, ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ, ఇలాంటి ఉగ్ర సంబంధమైన గ్రహం. ఆ ఉగ్రగ్రహం ఎక్కడికి వస్తున్నాడు? రవి మళ్ళీ ఇంకో అగ్ని సంబంధమైన గ్రహంలోకి ఇంట్లోకి వచ్చాడు. ఆల్రెడీ అక్కడ కేతువు ఆల్రెడీ రవి గ్రహంతో రవి ఇంట్లో చేరున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కేతువు ప్రతి విషయంలో కూడా అన్ఎక్స్పెక్టెడ్, అన్వాంటెడ్, మీరు ఊహించకుండా, మీకు ప్రమేయం లేకుండా సంఘటనలు జరిగిపోతూ ఉంటాయి. కేతువు ఎక్కడుంటాయి అక్కడ. అటువంటి కేతువు ఈ అగ్నితత్వం గల సింహరాశిలోకి వచ్చాడు, సింహరాశిలో ఉన్నాడు. ఈ కుజుడు కూడా అదే రాశిలోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అవ్వటం వల్ల అంటే మొత్తం ఒక అగ్నితత్వం గల ఇంట్లో అగ్నితత్వం గల కుజుడు అలాగే అగ్నితత్వం గల కేతువు కూడా ఉన్నప్పుడు, పైగా అక్కడ కుజుడు కూడా రాహువుని చూస్తున్నాడు. ఈ రాహు యొక్క దృష్టి పడింది. పట్టడం వల్ల మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, సాధారణంగా సింహరాశి అనేది ఇక్కడ రాశ్యాధిపతి రవి కాబట్టి, రవి ఇంటిలో కుజుడు కేతు వచ్చాడు కాబట్టి రవికి మిత్రులే వాళ్ళిద్దరూ. ఈ రవికి వాళ్ళిద్దరూ మిత్రులే కాబట్టి ఖచ్చితంగా కూడా కుజుడు అంటే ధన సంబంధమైన యోగాలను ఇస్తాడు కాబట్టి ఆర్థికంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అక్కడ మీకు శుక్రుడు కూడా మీకు యోగిస్తున్నాడు, బుధుడు కూడా యోగించే దశలో ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉండవు. కష్టపడితే, హార్డ్ వర్క్ చేస్తే మీకు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా బాగానే ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే మీకు పంచమంలో గురుడు కూడా ఉన్నాడు. అందువల్ల ఆదాయం పరంగా బాగుంటుంది, ఆధ్యాత్మిక పరంగా బాగుంటుంది. ఇలాంటి విషయాల్లో అన్నిటిలో కూడా గురుడు మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఏంటంటే, కుజకేతువుల యుతి అనేది పిశాచ యోగంగా చెప్తారు. ఈ కుజకేతువుల యొక్క యుతి, ఆ కుజుడు మళ్ళీ రాహువుని చూస్తున్నాడు, జన్మరాశిలో ఉన్న రాహువుని చూస్తున్నాడు. ఉండటం వల్ల మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయని కనుక ఒకసారి చూసుకుంటే, అసలు జన్మరాశి నుంచి సప్తమ స్థానంలో రవి ఉంటాడు, రవి ఇల్లు ఉంటుంది, సింహరాశి ఉంటుంది. అంటే సప్తమ స్థానంలో కుజకేతువుల యొక్క యుతి జరిగింది. పైగా ఈ రాహు యొక్క దృష్టి కూడా కుజుడి మీద పడింది. అలాంటప్పుడు ఖచ్చితంగా కూడా సప్తమ స్థానం అంటే అది ఖచ్చితంగా మీ యొక్క భార్య, మీ యొక్క పార్ట్నర్ స్థానం, భార్య స్థానం.
మీ వైవాహిక జీవితానికి సంబంధించిన స్థానం, అలాగే వ్యాపారానికి సంబంధించిన స్థానం, అలాగే వివాహానికి సంబంధించిన స్థానం. ఈ స్థానంలో కుజకేతువుల యొక్క యుతి జరగటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మీ భార్య అనారోగ్యం, మీ భార్య ఆరోగ్యం పాడవటం, మీ భార్యకి అనారోగ్యం చేయటం, అలాగే ఖచ్చితంగా కూడా భార్యాభర్తల మధ్య మంచి వాతావరణం లేకపోవటం, ప్రేమపూర్వకమైన వాతావరణం లేకపోవటం, భార్యాభర్తల మధ్య డిఫరెన్సెస్ రావటం, అవగాహన రాహిత్యం పెరిగిపోవటం, డిఫరెన్సెస్ రావటం, గొడవలు పెరగటం, ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు కలగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి అందువల్ల మీ పార్ట్నర్స్తో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఈ రోజు నుంచి. ఈ కుజకేతుల యొక్క యుతి అనేది దాదాపు సుమారుగా అంటే జూలై 28 వరకు ఉంటుంది. జూలై 28 వరకు కూడా కుజుడు అక్కడే ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా అప్పటి వరకు కూడా ఈ రాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుజుడు అనాలోచిత నిర్ణయాలకి, ఆవేశపూరితమైన నిర్ణయాలకి ఎక్కువ కారకుడు అవుతాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు అనాలోచితంగా నిర్ణయాలు చేస్తారు, ఆవేశపూరితమైన నిర్ణయాలు చేస్తారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి దుందుడుకులు చర్యలు చెయ్యొద్దు. మీరు వెంటనే మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే వెంటనే మీ వెల్ విషర్స్, మీ శ్రేయోభిలాష యొక్క సలహాలు, మాటల అనుసరించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కోపం కూడా బాగా పెరిగిపోతుంది, మొండితనం బాగా పెరిగిపోతుంది, గర్వం బాగా పెరిగిపోతుంది. ఈ గర్వం ఎందుకు పెరిగిపోతుందంటే అక్కడ రాహు యొక్క దృష్టి కూడా దీని మీద పడింది. అందువల్ల నాకు నేనే రాజుని, నాకు ఎవడి మాట లెక్క చేయాల్సిన అవసరం లేదు, నేను ఎవరిని మాట వినాల్సిన అవసరం లేదు, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే శాసనం అన్నట్టుగా ఉంటుంది మీ ధోరణి. అలాంటి ధోరణి పట్ల మీరు కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది కుంభరాశి వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏకపక్ష నిర్ణయాలు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకూడదు. అలాగే మీ ధోరణిని కూడా మీరు మార్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ధోరణిని మార్చుకోవాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అంటే మీకు ఏంటంటే కొంచెం హెడ్ స్ట్రాంగ్ ఎక్కువ అవుతుంది, అంటే గర్వం పెరిగిపోతుంది.
ఈ గర్వం పెరిగిపోవటం వల్ల ఎవరి మాట లెక్క చేయని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. ఈ ఎవరి మాట లెక్క చేయని పరిస్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా కూడా అనాలోచిత నిర్ణయాలు, ఆవేశపూరిత నిర్ణయాలు జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అలాంటి వాటికి కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఖచ్చితంగా కూడా ధనపరంగా మీకు చాలా వరకు అనుకూలమైన పరిస్థితులే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.